శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా తొంభై రెండో వీడియో. ఈ వీడియోలో తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో సంవత్సర ఫలితాలు చెప్పడం జరుగుతుంది. చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్ర పాదాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ తులారాశికి చెందిన వారే ఉంటారు. ముందుగా ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు దీర్ఘకాలికంగా సంచారం చేసేటువంటి గురు, శని, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి సంవత్సర ఫలితాలు తెలియజేయడం జరుగుతుంది. ముందు గురువు యొక్క సంచారం గురించి చూద్దాం. ఈ గురువు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మూడు రాసుల్లో సంచారం చేస్తున్నాడు: వృషభం, మిథునం, కర్కాటకం. మరి అట్లా సంచారం చేసేటప్పుడు ఈ తులారాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఏ సమయంలో కలగజేస్తున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ గురువు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో ఎనిమిదో ఇంట్లో సంచారం చేస్తూ సామాన్య ఫలితాల్ని ఇస్తున్నాడు. తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు మిథున రాశిలో తొమ్మిదో ఇంట సంచారం చేస్తూ శుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. శుభ ఫలితాలు అంటే అత్యంత శుభ ఫలితాలు. గురుబలం కావాలి, గురుబలం అప్పుడు మీకు దొరుకుతుంది ఈ తులారాశి వాళ్ళకి. అక్కడ శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు అన్ని శుభకార్యాలు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం, అనేక శుభకార్యాలు, అనేక కార్యక్రమాలు చేయిస్తాడు. దాంట్లో అనుమానం గురుబలం ఉన్నట్లు లెక్క తులారాశి వాళ్ళకి ఐదు నెలల కాలం. తర్వాత పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశి సంచారంలో సామాన్య ఫలితాన్ని ఇస్తాడు పదో ఇంట్లో. సో తర్వాత మళ్ళీ నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు తిరిగి గురువు మిథున రాశిలోకి వచ్చి అక్కడ తొమ్మిదో ఇంటి శుభ ఫలితాలు ఇస్తాడు. సో కాబట్టి ఇక్కడ రెండు సమయాల్లో శుభ ఫలితాలు, రెండు సమయాల్లో సామాన్య ఫలితాలు ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ సామాన్య ఫలితాలు అని చెప్పి చెప్పినటువంటి సందర్భాల్లో, సమయాల్లో ఈ గురువుకి కనుక పరిహారం తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఆవుకి నానబెట్టినటువంటి శనగలు, శనగపట్టు ఆహారంగా గురువారం రోజు ప్రత్యేకించి ఇవ్వటం చేస్తున్నట్లయితే మంచి మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. గురుస్తోత్రం, ప్రతినిత్యం చదువుకోవటం, దత్తాత్రేయ స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్ గురువారం రోజు దర్శించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి అప్పుడప్పుడు నెలకోసారి పదహారు లడ్లు, ఎల్లో కలర్ లడ్లు పంచిపెట్టినట్లయితే భక్తులకు కానీ బీదవాళ్ళకు కానీ అది మంచి ఫలితాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఇంకొక అవకాశం ఏంటంటే ఇక్కడ నర్సాపేట దగ్గరలో కోటప్పకొండ, ఆ దే దేవాలయాన్ని సందర్శించినట్లయితే, అక్కడ అభిషేకం చేయించుకున్నట్లయితే అది దక్షిణామూర్తి అంశ, శివాలయమే దక్షిణామూర్తిగా వెలిసాడు అక్కడ ఆయన. ఇది చాలా ఫేమస్. ఆయన దక్షిణామూర్తి యొక్క దేవాలయాలు చాలా రేరుగా ఉంటుంటాయి. ఇక్కడ కోటప్పకొండలో వెలసాడు దక్షిణామూర్తిగా. అక్కడ ఆ దేవాలయాన్ని, ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ అభిషేకం చేసుకున్నట్లయితే అది ఒక మంచి రెమెడీగా మనం చెప్పడానికి అవకాశం ఉంది. ఈ ప్రకారంగా గురువు సంచారంలో ఇచ్చేటువంటి ఫలితాలు ఇప్పుడు చెప్పుకున్నాం. ఇప్పుడు శని యొక్క సంచారాన్ని బట్టి మనం ఫలితాలు చెప్పుకుందాం. శని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభ, మీన ఈ రెండు రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఈ రెండు రాశుల్లో సంచారం చేసినప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు శని కుంభరాశిలో ఐదో ఇంట్లో సామాన్య ఫలితాలు ఇస్తాడు. ఈ శని వచ్చేసి మూడు ఆరు పదకొండు స్థానాల్లో మాత్రమే శుభ శుభ ఫలితాలు ఇస్తాడు. ఇందాక గురువు గురించి చెప్పుకున్నాం. గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ శని భగవానుడు ఇప్పుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు ఐదో ఇంట్లో సంచారం కాబట్టి సామాన్య ఫలితాలు ఉంటాయి ఒక మూడు నెలల కాలం పాటు. దాని తర్వాత ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే సంవత్సరం చివరి దాకా మీనరాశిలో సంచారం ఆరో ఇంట్లో ఉంటుంది కాబట్టి శుభ ఫలితాలు ఉంటాయి. సో ఇక్కడ శని కూడా రెండు పీరియడ్స్లో రెండు రకాలుగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. సామాన్య ఫలితాలు అని చెప్పినటువంటి సమయంలో శనికి పరిహారం తీసుకున్నట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. శనికి శనివారం పూట రెగ్యులర్గా తైలాభిషేకం చేయటం ఒకటి, శని స్తోత్రం చదువుకోవడం ఒకటి, శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయ దర్శన, హనుమాన్ చాలీసా పఠనం ప్రతినిత్యం కూడా చేసుకున్నట్లయితే శని వల్ల మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత రాహు యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి తెలుసుకుందాం. ఈ రాహు కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు, శుభ ఫలితాలు ఇస్తాడు. మిగతా రాశుల సంచారంలో, మిగతా స్థానాల సంచారంలో సామాన్య ఫలితాలే ఉంటాయి. రాహు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మీనరాశిలో ఆరో ఇంట్లో సంచారం చేస్తున్నాడు.
సో కాబట్టి శుభ ఫలితాలు ఉంటాయి. చూసారా, ఒకే పీరియడ్లో శని సామాన్య ఫలితాలు, అదే పీరియడ్లో రాహు శుభ ఫలితాలు ఇస్తున్నాడు. సరే, ఏదైనా కానీ నాలుగు గ్రహాల్లో గురు, శని, రాహు, కేతు గ్రహ దాంట్లో కనీసం ఒక గ్రహమైనా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటే మనిషి సస్టైన్ అవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇది వెరీ గుడ్. రాహు యొక్క సంచారంలో శుభ ఫలితాలు ఒక ఐదు నెలల కాలం పాటు ఉండేదానికి అవకాశం ఉంది, మొదటి నుంచి జనవరి నుంచి. దాని తర్వాత పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో సంచారం ఉంటుంది కాబట్టి ఐదో ఇంట్లో సామాన్య ఫలితాలు ఉంటాయి. సో ఈ సామాన్య ఫలితాలు అని చెప్పినటువంటి సమయంలో రాహుకి పరిహారాలు తీసుకుంటే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. అంటే రాహు యొక్క అధిష్టాన దేవత దుర్గాదేవి. దుర్గాదేవి ఆరాధన శుక్రవారం పూట దుర్గాదేవి ఆలయ దర్శనం చేసుకొని అక్కడ అర్చన చేయించుకుంటే మంచిది. లేదు లేదంటే ఇక్కడ విజయవాడ కనకదుర్గ దేవాలయం అదొక శక్తి క్షేత్రం. అక్కడ ఆ అమ్మవారిని శుక్రవారం పూట దర్శనం చేసుకుంటున్నట్లయితే తరచుగా ఈ రాహుగ్రహ దోషాలు తొలగి మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. రాహుగ్రహ స్తోత్రం చదువుకోవటం ప్రతినిత్యం. తర్వాత ఆవుకి నానబెట్టినటువంటి మినువులు లేకపోతే మినప్పొట్టు ఆహారంగా శనివారం పూట ఇచ్చినట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఈ ప్రకారంగా రెమెడీస్ పాటించుకోవచ్చు. తర్వాత కేతు యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. కేతు కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాడు, మిగతా స్థానాల్లో సామాన్య ఫలితాలు ఉంటాయి. ఇక్కడ కేతు వచ్చేసి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే రాహుకేతులు ఇద్దరు కూడా ఒకే సమయంలో రాశులు మారుతుంటారు. ఈ రెండు కూడా ఛాయాగ్రహాలు ఒకే సమయంలో రాశులు మారుతుంటారు కాబట్టి ఆ రాహు చెప్పినటువంటి పీరియడ్సే కేతువు కూడా అన్వయించబడుతుంది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కేతువు కన్యా రాశిలో పన్నెండో ఇంట్లో సంచారం. ఈ పన్నెండో ఇంట్లో సంచారంలో కేతువు సామాన్య ఫలితాలు ఇస్తాడు. అయినప్పటికీ పన్నెండో స్థానం మోక్ష స్థానం. ఈ కేతు వచ్చేసి ఒక స్పిరిచువల్ ప్లానెట్ కాబట్టి పన్నెండో ఇంట్లో సంచారంలో ఈ కేతు వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలపై మొగ్గు చూపించడం, ఆ వ్యక్తి ధార్మిక కార్యక్రమాలపై కూడా మొగ్గు చూపించడం అట్లాంటివి ఉంటాయి. అయితే కన్యారాశి సంచారంలో గురువు యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఆధ్యాత్మిక భావాలు, ధార్మిక భావాలు ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఆ కేతు ఇచ్చేటువంటి నెగిటివ్ ఫలితాలు చాలా వరకు తగ్గుతాయి కాబట్టి దాని గురించి వరి అవ్వాల్సిన పని లేదు. తర్వాత సరే, ఈ పన్నెండో ఇంట్లో సంచారం కాబట్టి కేతు కన్యారాశిలో రెమెడీస్గా కేతు గ్రహ స్తోత్రాన్ని చదువుకోవటం, నానబెట్టినటువంటి ఉలవలు ఆహారంగా ఆవుకి ఇవ్వటం, అవకాశాన్ని బట్టి కాణిపాకంలో వినాయకుడి యొక్క టెంపుల్ ఉంది, గణపతి టెంపుల్, ఆ దాన్ని దర్శించుకోవచ్చు. దీనివల్ల మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు సంవత్సరం చివరి దాకా సింహరాశిలో పదకొండో ఇంట్లో సంచారం. ఇందాక మనం చెప్పుకున్నాం మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పని మరి ఇది ఇప్పుడు వచ్చేసింది. పదకొండో స్థానంలో సంచారం ఈ కేతు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నది కాబట్టి ఇక సంవత్సరం చివరి దాకా అనేక శుభ ఫలితాలు, అనేక గైన్స్. అది లాభస్థానం కాబట్టి లాభాలు ఎక్కువగా ఇస్తాడు. బంధుమిత్రుల ద్వారా అనేక లాభాలు కలగజేస్తాడు. ఈ ప్రకారంగా ఈ తులారాశి వాళ్ళకి గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు చెప్పుకోవడం జరిగింది. సామాన్య ఫలితాలు అని చెప్పినటువంటి సమయాల్లో మీరు కనుక ఆ గ్రహాలకి పరిహారాలు తీసుకున్నట్లయితే అప్పుడు కూడా వాటికి సంబంధించి మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్టు నాకు ఇవ్వండి. మీ యొక్క మీరు ఇచ్చేటువంటి సపోర్టు నాకు ఉత్సాహంగా మరిన్ని వీడియోలు చేసేదానికి అవకాశం ఇస్తుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.